మూగపోయిందో మాకు అర్థం కాలేకపోయింది. మనిషి మాత్రమే అక్కడ ఉన్నాడు, ఆత్మ మాత్రం మా దగ్గర ఉన్నది అనేది మాకు స్పష్టంగా అర్థమైంది మా అన్నయ్య గారు మాట్లాడినటువంటి మాటలు చూస్తే. ఎందుకనంటే ఆర్థిక సామాజిక వర్గానికి చెందినటువంటి తాటికొండ రాజయ్య గారిని అరే బాబు నువ్వేంది, నువ్వు గీకుడు కానివి గోకుడు కానివి, నీ బతికెంత అని చెప్పేసి వ్యక్తిగతంగా ఆయన కించపరిచే విధంగా మాట్లాడిన ఎమ్మెల్యే గారు ఒక బజారులో వీధిలో నిలబడి మాట్లాడినటువంటి ఈ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి నాయిని రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యే గారు బేషరతుగా ఈ వ్యక్తిగత దూషణల పైన, మా దళిత నాయకుడి పైన చేసినటువంటి దూషణల పైన క్షమాపణ చెప్పమని చెప్పి మేము మీకు హెచ్చరికలు జారీ చేస్తే, మీరు నిన్న ఈరోజు మా దళిత నాయకులతోని మీ యొక్క కాంగ్రెస్ భవనంలో మా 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 సోదరులతోని మీరు ప్రెస్ మీట్ పెట్టించి ఈ యొక్క అంశాన్ని డైవర్షన్ చేసి ఇది రాజకీయంగా మీరు ఈ యొక్క రూపు రూపుదాల్చడాన్ని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఇప్పటికైనా కూడా వ్యక్తిగతంగా మా తాటికొండ రాజన్నను అరే అన్న పదజాలాన్ని మీరు నడి బజారులో నడి బజారులో నిలబడి మీరు ఉచ్చరించిన దాన్ని వెనక్కి తీసుకొని ఇప్పటికైనా కూడా ఈ ఇరవై నాలుగు గంటల సమయంలో కూడా క్షమాపణ చెప్పకపోతే రేపు సోమవారం నాడు మా మాదిగ దప్పుదారులతో నీ ఇంటి కార్యక్రమాన్ని ముట్టడించడానికి నిరసన కార్యక్రమము ఉంటుందని చెప్పేసి చెప్తూ నిన్న మాట్లాడినటువంటి మా దళిత నాయకులు.